ఇరవైవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము యోబు ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. సహోదరి సహోదరులారా, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, ప్రభు పట్ల భయభక్తులు కలిగి జీవించేవాడు. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఇంకా ఎంతో సంపదను కలిగి ఉన్నాడు. అపవాది ప్రభు యొక్క అనుమతి తీసుకొని యోబుకు కలిగి ఉన్న సమస్తమును తీసివేస్తుంది. యోబు తనకున్నదంతయు పోగొట్టుకుంటాడు. ఉన్నదంతయు పోగొట్టుకోవడమే కాకుండా తీవ్రమైన వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. అయినా యోబు ప్రభు పట్ల భయభక్తులు కలిగి జీవిస్తూ ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండేవాడు. అతని భార్య వచ్చి, నీవింకా నీ యథార్థతను వదలవా, దేవుడిని దూషించి చనిపో అంటుంది. యోబు స్నేహితులు కూడా వచ్చి ఎన్నో మాటలు అంటూ ఉంటారు. అప్పుడు యోబు పలికిన మాటలివి: యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని. అన్ని పోగొట్టుకున్న యోబు ప్రభు పట్ల విశ్వాసాన్ని కోల్పోలేదు, యథార్థవంతునిగా జీవించేవాడు. చివరకు యోబు యొక్క నమ్మకత్వాన్ని బట్టి ప్రభువు యోబుని స్వస్థపరిచాడు. అన్ని కోల్పోయినప్పటికీ రెండింతలుగా ప్రభువు ఆశీర్వదించాడు. మనకున్న సమస్తము ప్రభు యొక్క కృప. ఏవైనా పొందుకున్నప్పుడు ఎంతో సంతోషించే మనము కోల్పోయినప్పుడు మాత్రము ప్రభువుని నిందిస్తూ ఉంటాము. కానీ యోబు అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభువు పట్ల నమ్మకాన్ని కలిగి ఉన్నాడు, ప్రభువుని స్తుతించాడు. మనము కూడా యోబు వంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. మేలులు జరిగినప్పుడు ఒకలాగా, జరగనప్పుడు ఒకలాగా ఉండకూడదు. కానీ ఏది జరిగినా ప్రభువుని మాత్రము స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. ప్రభు తప్పకుండా మన యథార్థతను గుర్తిస్తాడు. ఒకవేళ మన నుండి ఏదైనా తీసివేసినా అంతకన్నా మేలైన దానితో మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మేలులు పొందుకున్నప్పుడు ఒకలాగా, కోల్పోయినప్పుడు ఒకలాగా ఉండేవారముగా మేము ఉండకూడదు తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మిమ్మల్ని హృదయపూర్వకంగా ప్రేమిస్తూ స్తుతించే వారముగా మేము ఉండాలి ప్రభువా. ఎటువంటి కఠిన పరిస్థితుల గుండా మేము వెళ్ళినా మా యథార్థతను మేము పోగొట్టుకోకూడదు ప్రభువా. మేము కలిగి ఉన్న ప్రతిదీ మీ యొక్క కృప మాత్రమే అని గ్రహించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల నమ్మకాన్ని కలిగి ఉండి మిమ్మల్ని స్తుతిస్తూ మీ పట్ల భయభక్తులు గల జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.